దశమి దేవి నవరాత్రుల గురించి తెలుసుకుందాం ఈ వీడియోలో. మొదటి రోజు అమ్మవారిని బాలా త్రిపుర సుందరీ దేవిగా కొలుస్తారు. ఈ రోజున తిథి పాడ్యమి, శుద్ధ పాడ్యమి, నక్షత్రం వచ్చి హస్త నక్షత్రం అండి. అమ్మవారిని బాలా త్రిపుర సుందరి దేవిగా కొలుస్తారు. మొదటి రోజు గురువారం నాడు అమ్మవారికి బెల్లపు పరమాన్నం నైవేద్యంగా నివేదిస్తారు. రెండవ రోజు అమ్మవారికి శుక్రవారం శుద్ధ విధియ, నక్షత్రం చిత్త, అమ్మవారిని గాయత్రి రూపంలో కొలుస్తారు. గాయత్రి దేవి అలంకరణ ఉంటుందండి. రెండవ రోజు అమ్మవారికి ప్రసాదించే నైవేద్యం అమ్మవారికి పులిహార నివేదిస్తారండి. ఇక మూడవ రోజు శనివారం శుద్ధ తదియ, నక్షత్రము స్వాతి, అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా కొలుస్తారండి. అన్నపూర్ణాదేవి అలంకరణ అయితే ఉంటుంది. అమ్మవారికి సమర్పించే నైవేద్యం కొబ్బరి అన్నం అండి. కొబ్బరి అన్నం అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. నాలుగవ రోజు ఆదివారం శుద్ధ చవితి, నక్షత్రం విశాఖ, అమ్మవారిని లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణలో అయితే కొలుస్తారు. అమ్మవారికి సమర్పించే నైవేద్యం అల్లపు మినపగారెలు నివేదిస్తారు అమ్మవారికి. ఇక ఐదవ రోజు అయినటువంటి సోమవారం తిథి శుద్ధ పంచమి, అనురాధ నక్షత్రము, అమ్మవారిని మహాచండీ రూపంలో అయితే కొలుస్తారండి. అమ్మవారికి సమర్పించే నైవేద్యం పెరుగన్నం అండి. పెరుగన్నం నివేదిస్తారు. ఇక ఆరవ రోజు మంగళవారం తిథి శుద్ధ షష్ఠి, నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రం, అమ్మవారిని మహాలక్ష్మి అవతారంలో కొలుస్తారు. అమ్మవారికి సమర్పించే నైవేద్యం కేసరి హల్వా నివేదిస్తారండి. ఇక ఏడవ రోజు అమ్మవారిని బుధవారం సప్తమి, నక్షత్రం వచ్చి మూలా నక్షత్రం, అమ్మవారిని సరస్వతీదేవి అలంకరణలో అయితే అమ్మవారు కనిపిస్తారు. అమ్మవారికి సమర్పించే నైవేద్యం కూరగాయలతో చేసినటువంటి శాకాన్నము అమ్మవారికి నివేదిస్తారు. ఇక ఎనిమిదవ రోజు గురువారము తిథి శుద్ధ అష్టమి, నక్షత్రము అష్టమి, అమ్మవారిని దుర్గాదేవి రూపంలో అలంకరణ ఉంటుంది అమ్మవారికి. అమ్మవారికి నివేదించే నైవేద్యం అమ్మవారికి చక్కెర పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక తొమ్మిదవ రోజు శుక్రవారం శుద్ధ నవమి, నక్షత్రం ఉత్తరాషాఢ. అమ్మవారిని మహిషాసురమర్దిని అవతారంలో కొలుస్తారు. అమ్మవారికి ఆ రోజు సమర్పించే నైవేద్యం పాయసం. అమ్మవారికి పాయసం నివేదిస్తారు. ఇక చివరి రోజు అమ్మవారి అన్ని అవతారాలు పూర్తి చేసుకుని శుద్ధ శనివారం శుద్ధ దశమి శ్రవణ నక్షత్రం అమ్మవారిని రాజరాజేశ్వరి అవతారంలో కొలుస్తారు. అమ్మవారికి నివేదించే ప్రసాదం చిత్రాన్నము మరియు లడ్డు రెండు సమర్పిస్తారు. ఇంకా ఆఖరి రోజు మనం ఎన్ని రకాల ప్రసాదాలు చేసుకోవచ్చు. అమ్మవారి అనుగ్రహం మీకు మాకు ఎల్లప్పుడూ ఉండాలని.